నెల్లూరు మాగుంట లేఅవుట్లో భోగి సంబరాలు రాజ్యసభ సభ్యులు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీటీడీ ఢిల్లీ సలహా మండలి సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సిబ్బందితో కలిసి సందడి చేశారు. ఈ సందర్భంగా భోగి మంట వేశారు. పాత జ్ఞాపకాలన్నీ భోగి మంటలో వేశారు. ఈ సందర్భంగా వారు జిల్లా ప్రజలంతా సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఉండాలని వారు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి దంపతులను కలిశారు. ఈ నెల ఇరవైన నార్త్ రాజుపాలెంలో జరిగే ఉత్సవానికి హాజరు కావాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లో భోగి సంబరాలు రాజ్యసభ సభ్యులు నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీటీడీ ఢిల్లీ సలహా మండలి సభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సిబ్బందితో కలిసి సందడి చేశారు. ఈ సందర్భంగా భోగి మంట వేశారు. పాత జ్ఞాపకాలన్నీ భోగి మంటలో వేశారు. ఈ సందర్భంగా వారు జిల్లా ప్రజలంతా సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఉండాలని వారు ఆకాంక్షించారు. కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి దంపతులను కలిశారు. ఈ నెల ఇరవైన నార్త్ రాజుపాలెంలో జరిగే ఉత్సవానికి హాజరు కావాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.